సోప్ ఉండు నీ సంగతి చెప్తా నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా చివరికి ఫోటో ఫ్రేమ్ కూడా పోజులు కొట్టేస్తుందిగా శివుడు భయం అనేది నా బ్లడ్ లోనే లేదా పిలుస్తున్నా పాపం మైదానంగాడి కూడా ఇలాగే పని ఉంటుంది ఈసారి కోపం తగ్గించుకొని పోయిద్దాం సరేనా బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా మీరేం గా ఊగుతున్నారు శివుడా శివుడా ఆ కొశ్వర్ స్నానం నిజంగంట వచ్చేయలే బొమ్మాలిని నువ్వు బొమ్మాలి కాదే ఉత్తి బొమ్మవి నువ్వు రావని నాకు తెలుసే ఒంగో పెట్టి గుద్దుతానని భయం శివుడు పెదకూర్పాడా వచ్చి పెళ్లి చేసుకో

నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని ఇప్పుడు చేస్తావు రాత్రుల్లో చెక్కన కట్టుకుని తాగుతావు ఇంకా నువ్వు చచ్చిన ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాలా ఆపాల గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాలా ఆపాల ఎవరా ఈ గోపాల ఫోటో పెట్టుకొని తిరుగుతున్నా నీ కోసం వస్తాడా నచ్చాడా ఆ మా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన వస్తాడమ్మ మా దేవుడు అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో గబ్బర్ సింగ్ టూ పుడతాడు పుడుతున్నట్టు డాలర్ కశిరి శిషిన్ ఓరి నచ్చిపడాలి ఇలాకి ఎంత పట్టేసో తలతే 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 అయిపోరా యాయ్ ఆయ్ ఆయో అబ్బా కొచ్చి ఎందుకు వచ్చిడో అమ్మా అబ్బా ఏటని ఇది ఆనంద బాష్పములో నాకు అత్త నీకు ఏకంగా అభిషేకాలే అది సరిగానా ఏటి నాకు చెప్పకండి బొమ్మలు లైన్ లో పెట్టావా నీకు అన్యాయం చేస్తానా మైదా ఆటలు ముందు మైదా గోదిపిండి అనగా మైదానం ఏదో ఒక దాను ముందు చెప్పేదినో బొమ్మాలి రాంగోపల్ వర్మ ఫ్యాను నువ్వు రాంగోపల్ వర్మని బాగా ఇమిటేట్ చేస్తా అని చెప్పా అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడా

ఏంటి బొమ్మలు ఏంటి అలా తలదించుకున్నావు సిగ్గా మన దగ్గర సిగ్గేందుకు నీలాంటి బొమ్మలు ఎత్తు చాలా బొమ్మలు ఏ శివుడు ఎలా ఉంది మా జంట ఎండి తెర మీదకి వెళ్తే పంట పండిపోతే నేను చెప్పేది ఏంటి నువ్వు చేసేదటా ఒకసారి చూడమని చూడని గొడిపోతులు సెట్ అంత మంచిగా ఎదురుగా పెట్టుకునే ఫోటో పట్టు రే వర్మా స్టైలో వర్మా స్టైలో చూడు సోపించు సూడు కొత్త కొత్త ఫ్లోక్ ఏం పట్టుకోని అలాగా మఖం మీదకి వెళ్ళిపోతే హెల్ప్ హెల్పో హైప్రో సూపర్ ముక్కు సూపర్ లిప్స్ స్కిన్ టర్న్ వెంటస్టిక్ సూపర్ నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ ఈరందరి నుంచి వచ్చింది మరి ఆడికి నుంచి వస్తూ ఒకసారి చూడు బంగారం ఫేస్ మీద క్లోజ్ పెట్టను తలెత్తు చూడు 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 బంగారం చూడు నాన్న నా బుజ్జుకుంటు కదా చూడమ్మా సిక్కు పడతాను వా హే లేట్ లాప్ర హ హ హ హ హ హ హ హ ముసలోడు ఏం చేస్తాడు అక్కడ తిన్నావా నాకు నిద్ర వస్తుంది నేను వెళ్తున్నా నేను రాను పడుకుంటా నేను రాను వస్తున్నా ఉండు 好啊 <gasps>